అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మనకి ఉద్వాసన ఆఖరి రోజు ఉద్వాసన ఏ విధంగా పలకాలి, ఆఖరి రోజు మనం అమ్మవారికి పెట్టినవన్నీ కూడా పసుపు కుంకాలు అన్నీ కూడా ఏం చేయాలి, అమ్మవారికి పెట్టిన చీర ప్రత్యేకంగా ఏం చేయాలి అని అడుగుతున్నారు. అన్నీ కూడా డీటెయిల్గా అయితే చెప్తానండి. ఆఖరి రోజు పూజా విధానం విధానం అయితే ఆల్రెడీ మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశానండి. పదవ రోజు కూడా మనం చక్కగా అమ్మవారికి ఈ తొమ్మిది రోజులు పూజ ఎలా చేసుకున్నామో అలాగే చేసుకోవాలండి. ఆల్రెడీ నేనైతే వీడియో అప్లోడ్ చేశాను. అయితే ఇప్పుడైతే ఉద్వాసన ఏ విధంగా చెప్పాలి, మంత్రం ఏం పఠించాలి అన్నీ కూడా డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. ముందుగా అయితే మనకి వారాహి నవరాత్రులు అమ్మవారు మనకి ఎంతో అనుగ్రహించితే కానీ ఈ తొమ్మిది రోజులు పూజ అయితే చేసుకోలేము. మనం చక్కగా తొమ్మిది రోజులే కాదు, తొమ్మిదో రోజు శుక్రవారం రావడంతో పదవ రోజు పూజ చేసుకుంటున్నాం. మనం పది రోజులు శనివారమే మనం ఉద్వాసన పలకాలి. ఎట్టి పరిస్థితిలో మనకి తొమ్మిదో రోజు నవరాత్రుల్లో శుక్రవారం మంగళవారం వచ్చినట్టయితే పదవ రోజే ఉద్వాసన చెప్పాలి. అది కూడా శనివారం కానీ సోమవారం బుధవారం ఈ రోజుల్లో మాత్రమే ఉద్వాసన చెప్పాలి. అయితే అమ్మవారికి ఉద్వాసన పలికిన తర పలుకుతాం కదండి, అప్పుడు ఏ మంత్రం పఠించాలి అంటున్నారో అదైతే చెప్తాను. అమ్మవారికి పెట్టిన చీర మనం కట్టుకోవచ్చండి, లేదా ఎవరికైనా మంచిగా ముత్తైదువులకి ఇవ్వచ్చు తాంబూలంగా. అయితే గుప్త నవరాత్రులు కనుక ఈ పూజలో మనం తాంబూలాలు అయ్యి ఇవ్వవలసిన అవసరం లేదు, అది మీ ఇష్టం పైన డిపెండ్ అయ్యి ఉంటుంది. అయితే అమ్మవారికి చక్కగా పూజ అయితే చేసుకున్నాం కదండి. ఇక పదవ రోజు ఉద్వాసన సమయం అయితే వచ్చింది. పూజ తర్వాత మనం దీపాలు ఉంటుండగానే మనం ఉద్వాస మంత్రాన్ని పఠించవచ్చు. మన్ కానీ మనం అమ్మవారిని చక్కగా ఇవన్నీ కూడా మనం దీపం కొండెక్కిన తర్వాత తీయాలి. అయితే మనం ముందుగా వినాయకునికి ఉద్వాసన అయితే పలికేస్తాం కదండి. ఉద్వాసన మనం శ్రీ గణపతి దేవాయ నమః యథాస్థానం ఉద్వాసయామి అనుకునే మంత్రం పఠిస్తూ స్వామివారిని మూడుసార్లు పైకి లేపి కిందకి పెట్టేయాలి. తర్వాత అమ్మవారికి కూడా ఉద్వాసన బియ్యం ఏదైతే కింద వేసామో ఆ అమ్మవారిని ఈరోజు మనం పూజలో ప్రతిష్ఠించుకున్న అమ్మవారిని కూడా చక్కగా మనం ఈ చిన్న మంత్రం పఠిస్తూ ఉద్వాసన అయితే పలకాలి. ఇదైతే డిస్క్రిప్షన్లోనైతే ఈ మంత్రం ఇస్తానండి, ఒకసారి చూడండి. సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర సర్వగం హరతు మే పాప దుర్వాస దుస్వప్న నాశిని జయదేవీ నమస్తుభ్యం జయ భక్త వరప్రదే జయ శంకర వామాంగి మంగళే సర్వమంగళే శ్రీ వారాహీదేవ్యై నమః. యథాస్థానం ఉద్వాసయామి పునరాగమనాయ చ పునరాగమనాయ చ పునరాగమనాయ చ అనుకోవాలి. అమ్మవారిని ఇన్ని రోజులు చక్కగా పూజ చేసుకున్నాం, మన ఇంట్లో పెట్టుకోవడం తప్పండి. అందుకని ఉద్వాసన పలికి అమ్మవారిని వెళ్ళి మళ్ళీ మన ఇంటికి రమ్మని, అమ్మ లేకపోతే మనం లేనట్టే కదా, మళ్ళీ మన ఇంటికి రమ్మని అమ్మవారికి చెప్పినట్టు అనమాట.
ఇక నేను ఈ నిర్మాల్యాలన్నీ తొమ్మిది రోజులవి కూడా ఒక బ్యాగ్లో అయితే వేశానండి. పువ్వులు అన్నీ కూడా అవన్నీ కూడా మనం ఎవరూ తొక్కలేని ప్రదేశంలో వెయ్యాలి. పూజ తర్వాత ఈ పూలు అవి ఎక్కడ పడితే అక్కడ పరిచేసామనుకోండి, అది చాలా తప్పు అనమాట. పూజ ఎంత పవిత్రంగా చేస్తామో ఈ నిర్మాల్యాలన్నీ కూడా ఒక బ్యాగ్లో పెట్టుకొని చక్కగా తొమ్మిది రోజులు అయిన తర్వాత మనం ఏదైనా పారే నీటిలో కానీ ఏదైనా చెట్టు దగ్గర కానీ ఎవరూ తొక్కని ప్రదేశంలో వేసేయాలి. అమ్మవారికి పెట్టిన చీర మనం కట్టుకోవచ్చు, లేదా ఎవరికైనా ముత్తైదువులకి ఇవ్వచ్చు. అమ్మవారి కింద వేసిన బియ్యాన్ని మనం చక్కగా శనివారం రోజు నాన్ వెజ్ తినలేని రోజుల్లో చక్కగా శుక్రవారం రోజు వండుకొని అందరిమీ తినొచ్చు, లేదా ప్రసాదం చేసి అందరికీ పంచిపెట్టవచ్చు. అమ్మవారి దగ్గర పెట్టిన నిమ్మకాయలు మూడు ఏవైతే ఉన్నాయో ఆ నిమ్మకాయల్ని ఒక ద్వారం దగ్గర ఒకటి ద్వారం దగ్గర, ఒకటి ధనం దాచే చోట, ఒకటి చక్కగా ఏదైనా వాహనానికి కట్టుకోవచ్చు. అమ్మవారికి వేసిన మాలలు మీరు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు అమ్మ, లేదు వడిలిపోయాయి అనుకుంటే నిర్మాల్యాలలో వేసేసి ఎవరో తొక్కని ప్రదేశంలో వేసేయండి. అమ్మవారి దగ్గర పెట్టిన పిండి దీపాలను చక్కగా కొంచెం బెల్లం కలిపి ఆవుకు పెడితే మీరు ఈ పూజ ఎంత పవిత్రంగా చేశారో అంతకి రెట్టింపు ఫలితం అయితే మీకు కలుగుతుంది. వెండి పుష్పాలు, మంగళప్రదమైన వస్తువులన్నీ కూడా మనం చక్కగా దాచుకోవచ్చు, మళ్ళీ పూజకు పెట్టుకోవచ్చు. ఇత్తడి సామాన్ అంతా కూడా క్లీన్ చేసుకొని మళ్ళీ పూజలో ఉపయోగించుకోవచ్చు. అమ్మవారి దగ్గర పెట్టిన డబ్బులను మనం ఏదైనా మంచిగా కొనాలి ఆస్తి అనుకునే వాళ్ళు ఆస్తి కొనవచ్చు, బంగారం కొనాలి అనుకునే వాళ్ళు బంగారం కొనేటప్పుడు ఈ డబ్బులను వెయ్యడం, లేదా మనం ధనం దాచే చోట పెట్టుకోవచ్చు, లేదా అమ్మవారికి పూజ ద్రవ్యాలు కొని పూజను చేసుకోవచ్చు. అయితే ఫోటో ఇంట్లో పెట్టుకోవచ్చు, చక్కగా పెట్టుకోవచ్చు. అమ్మవారిని ప్రతి నిత్యం కూడా పూజ చేసుకోవచ్చు. శుక్రవారం పంచమి తిథిలో అమ్మ పూజ చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక పీఠము అంతా కూడా క్లీన్ చేసి ఎత్తిపెట్టేయాలి. ఈ విధంగా మనం వారాహి నవరాత్రిలో ఉద్వాసన అయితే పలకవలసి ఉంటుందమ్మా. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అడిగితే వెంటనే రిప్లై అయితే ఇస్తాను. మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఓం శ్రీమాత్రే నమః.